ఏంటో తెలుసా? మన కొరకు విజ్ఞాపన చేస్తాడు దేవుడు. మన కొరకు ఆయన తండ్రి దగ్గర విజ్ఞాపన చేసి మన నిమిత్తం, మన సహాయం నిమిత్తం ఆయన అడుగుతూ ఉంటాడు. మనకు సహాయం చేయడానికి ఆయన చాలా చురుకుగా ఉంటాడు. ఎప్పుడో తెలుసా? మనం సువార్త చేసినప్పుడే. సువార్త చేసినప్పుడే. అంతా విన్నాం కదండి, సువార్త చేయొచ్చు, ఓకే. సువార్తలో కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, నిందలు ఉంటాయి, చంపేయవచ్చు చంపేయవచ్చు. అలాని ఆపకూడదు, అలాని ఆపకూడదు. స్టెఫెన్ ఉన్నాడు, స్టెఫెన్ రాళ్లతో కొట్టి చంపేశారు. ఆ తర్వాత ఇంకా మిగతా శిష్యులందరూ, అమ్మో స్టెఫెన్ని చంపేశారు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయకూడదు, సువార్త ప్రకటించకూడదని ఆపేస్తే ఈరోజు మనం ఆయన మందిరంలో ఉండి ఎంత సంతోషం పొందుకోగలమా? పొందుకోలేం. తర్వాత మత్తయిని ఎలా చంపారో తెలుసా? మొక్కలు మొక్కలు అయ్యేంత వరకు ఈడ్చుతూ చంపేశారు. ఎలా అంటే గుర్రం రథం ఉంటుంది కదండి, రథానికి ఆయన్ని కట్టేసి ఈడ్చుకుంటూ గుర్రం వెనకాతలు వెళ్తానే ఉంటుంది. ఈ వెనకాతలు ఈయన బాడీ అనేది ఆ రథం వెనకాతలు వెళ్తా వెళ్తా ఉంటే ఎప్పటిదాకా ఆ రథాన్ని నడిపించారో తెలుసా? ఈయన పార్ట్స్, బాడీలో ఉన్న ప్రతి పార్టు ఏ పార్ట్కి ఆ పార్ట్ మొక్కలు అయిపోయి విడిపోయేంత వరకు ఈడ్చుకుంటా చంపారు. ఎంత భయంకరమైన మరణం. ఆ తర్వాత వాళ్ళు ఆగిపోయారా? ఆగిపోయారా? ఆగలేదు. తర్వాత మార్కును ఎలా చంపారో తెలుసా? భూమి మీద పడుకోబెట్టి మేకులేసి కొట్టేసి చంపేశారు. ఆంధ్రేని ఎలా చంపారో తెలుసా? సిలువ మీద మూడు రోజులు సిలువ వేసేసి కఠినమైన హింస, వెంటనే చంపేలేదు, వెంటనే కఠినమైన హింస పెట్టి చాలా భయంకరంగా హింసిస్తూ మూడు రోజులు హేళన చేస్తూ చంపుతూ ఉంటే అతను చచ్చిపోతూ చచ్చిపోతూ అన్న మాట ఏంటో తెలుసా? వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియ, క్షమించిన ఆయన వీళ్ళందరూ నిన్ను తెలుసుకునేలాగా వీళ్ళని మార్చు అని ప్రార్థన చేశాడు. అతను భయపడలేదు మరణానికి, చచ్చిపోతాడని తెలిసి కూడా స్వాగతించాడు. ఏమన్నాడో తెలుసా? ఓ సిలువ, నీకు సుస్వాగతం, నీకు ఆహ్వానం నేనే ఇస్తున్నాను, రా నా దగ్గరికి, నువ్వంటే నాకు భయం లేదు, నేను నీ దగ్గరికి ఎలా వస్తున్నాను తెలుసా? చాలా ఆనందంగా నేను నీ దగ్గరికి వస్తున్నాను, సంతోషంగా నేను నీ మీద చనిపోవడానికి చాలా సంతోషంగా వస్తున్నాను అని చెప్పి అన్నాడు. భక్తులు సువార్త ప్రకటిస్తే చనిపోతారని తెలిసి కూడా తెగించి ప్రకటించారు. వాళ్ళకు ఒక భారం ఉంది, ఒక బాధ్యత.
ఉంది కాబట్టి ప్రకటించారు. పౌలు భక్తుడు మనం చూసినట్లయితే పౌలు భక్తుడు పొందిన హింసలు ఉంటాయి కదా, రెండో కొరింథీ పదకొండో అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉంటాయి. అక్కడ ఏముంటాయి నేను మీకు చెప్తాను, అలా చూస్తూ ఉండండి మీరు. ఎన్నంటే చెరసాల్లో ఉన్నాడంట పౌలు భక్తుడు, అపరిమితంగా దెబ్బలు తిన్నాడంట, చాలాసార్లు ప్రాణ అపాయంలో ఉన్నారు, ఐదు సార్లు ముప్పై తొమ్మిది దెబ్బలు తిన్నారు, మూడు సార్లు బెత్తంతో కొట్టబడ్డాడు, ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాడు, మూడు సార్లు ఓడ పగిలి శ్రమలు పడ్డాడు, ఇరవై నాలుగు గంటలు సముద్రంలోనే ఉండిపోయాడు, అనేక పర్యాయములు ప్రయాణ అపాయాలు, నదుల ద్వారా ఆపదల్లో పడిపోయాడు, దొంగల ద్వారా, స్వజనుల ద్వారా, అన్యజనుల ద్వారా, పట్టణముల ద్వారా, అరణ్యం ద్వారా ఆపదల గుండా పయనించాడు, సముద్రం ద్వారా ఆపదల్లో పడ్డాడు, సహోదరుల ద్వారా, కపట సహోదరు, కష్టం ద్వారా, ఆకలి ద్వారా, దప్పుల ద్వారా, ఉపవాసాల ద్వారా, దిగంబరి ద్వారా కూడా, దిగంబరత్వం ద్వారా కూడా అంత శ్రమలు పడ్డాడు. ఎలా చంపేసేవారంటే, పౌలు భక్తుడు ఎలా చనిపోయాడంటే ఖడ్గము తన పీక్ని కోసి చంపేశారు. ఇంకా చాలా భయంకరంగా చంపేశారు. ఎలా అంటే అప్పుడు కాలంలో సువార్త ప్రకటించే వాళ్ళు ఎలా చంపేసేవారంటే, ఒక ఎద్దు ఒక దాంట్లో పెట్టి ఆ ఎద్దు ఉన్న ఒక ఆ రూమ్లోకి ఒకరిని అందులో వేసేసి సువార్త ప్రకటించే వాళ్ళని ఆ ఎద్దు పొడిచి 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 అతను చచ్చిపోయేదాకా అందులోనే వదిలేసేవారు. క్రూర మృగాలు ఉన్న దాంట్లో బోన్లో ఒక వ్యక్తి పడేసేవాడు. ఏ మృగం ఏది కావాలితే, ఏ పాటు కావాలితే ఆ పాటు తినేసి ఊరుకునేది. ఇంకెలాగో చెప్పనా, బాగా చలిగా ఉన్న ప్రదేశాల్లో వస్త్రాలే లేకుండా, బట్టలే లేకుండా దిగంబరులుగా అక్కడ వదిలేస్తూ ఉండేవారు. అరణ్యాల్లో వదిలేస్తూ ఉండేవారు. వాళ్ళు అలా తిరిగి తిరిగి చచ్చిపోయేవారు. కొరడాలతో కొట్టేసేవారు, ఇనప కొక్కెలతోటి చర్మం చీలేలాగా చిరిపేసేవారు, చర్మాన్ని చించేసేవారు క్రూర మృగాల చేత. ఇంకేం చేసేవారు తెలుసా, ఒక కర్రకి నీటిలో తేరే ఒక కర్రకి మనిషిని కట్టేసి సముద్రంలో వదిలేసేవారు. ఏ చేప అంటే ఆ చేప తినచ్చు, చచ్చిపోవచ్చు అతను. ఇంకేం చేసేవారు తెలుసా, ఒక ఒక వాడకి అతన్ని కాల్చేసి వదిలేసేవారు సముద్రంలో. అంత భయంకరంగా వాళ్ళు శ్రమ అనుభవించిన సువార్త ప్రకటించడం ఆపలేదు. ఇప్పుడు మన బంధువుకు చెప్తే అంత భయంకరమైన శ్రమ రాకపోవచ్చు, వచ్చినా పర్లేదు, చెప్పడం ఆపకో, చెప్పడం ఆపొద్దు, ప్రకటిస్తానే ఉండు. ఆయన సువార్తను ప్ర రాజ్యం వ్యాపిస్తానే ఉండు, ప్రకటిస్తానే ఉండు, ఆయన సువార్త పనిలో ముందుండు. నీ ద్వారా ఆయన ఆత్మలు సంపాదించుకోవాలనుకుంటున్నాడు. నీ ద్వారా, నీ సాక్ష్యం ద్వారా, నీ మాట ద్వారా, నీ ప్రార్థన ద్వారా, నీ ప్రవర్తన ద్వారా కొంతమంది ఆత్మలు సంపాదించుకోవాలని నీకు ఒక ఆజ్ఞ ఇస్తే ఆ ఆజ్ఞ లెక్క చేయవే.
అది ఆజ్ఞ ఉందనే తెలీదు. ఇప్పుడు చెప్తారు, వింటారు, అంతే. తర్వాత ఏంటి మీరు అనుకోవచ్చు, అమ్మ రోజా వాళ్ళకి చెప్పావు సరిపోయింది, ఇంకేం చేసావు నువ్వు సువార్త, మమ్మల్ని చేసేయమంటున్నావు రోజమ్మ అనుకోవచ్చు మీరు మనసులో. అందరూ అనుకోరులేండి, కొంతమంది అనుకుంటారు, డౌట్ వస్తుంది కదా, మరి రోజా ఏం చేసింది అన్న డౌట్ వస్తుంది కదా. నేను చేశాను, నాకు వీలైనంతలో నేను ఏం చేయగలను ఆ పనులన్నీ చేశాను. ఎలా చేసేదాన్ని తెలుసా నేను? స్టిక్కీ నోట్స్ తెలుసా మీకు? స్టిక్కీ నోట్స్ అంటే కలర్ కలర్ పేపర్స్ ఉంటాయి, దానికి చిన్న గమ్ము ఉంటుంది, ఫుల్గా గమ్ము ఉంటుంది, చిన్న గమ్ము ఉంటుంది. ఆ పేపర్స్ మీద దేవుడు వాక్యాలు రాసి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ అంటిస్తూ ఉండేదాన్ని అనమాట. అంతకీ నేను బయటకు ఎక్కడికి వెళ్ళలేదనుకో, రాసేసి ఎవరో ఒకరు యవనస్తులు ఉంటారు కదా చర్చిలో, ఒరే బాబు బస్ స్టాండ్కి వెళ్ళరా, రాత్రి పంపించి ఆ బస్ స్టాండ్లో అక్కడక్కడ అంటించేయమనేదాన్ని. కాలేజ్ స్టూడెంట్స్కి బైబిల్ పంచిపెట్టేదాన్ని. కాలేజ్ స్టూడెంట్స్ బైబిల్ అయితే తీసుకోరని చెప్పి మీరు దగ్గరికి వెళ్ళి, అది బైబిలే కానీ చూడడానికి బైబిల్లా ఉండదు, చాలా బాగుంటుంది అనమాట, చిన్న బుక్లా ఉంటుంది. అది చదివితే ఆ కాలేజ్ స్టూడెంట్స్కి అర్థమైపోతుంది దేవుడు ఇంత గొప్పవాడని వెంటనే తెలిసిపోయే విధంగా. అలాంటి ట్రాన్స్లేషన్స్ బైబిల్స్ కొని, ఇంగ్లీష్ బైబిల్స్ కొని, బైబిల్ ఇస్తే ఉత్తి బైబిల్ ఇస్తే ఇచ్చుకోరని చెప్పి ఏం చేసేవాడిని తెలుసా? ఆ బైబిల్లో ఫస్ట్ పేజ్లో మన పేరు ఊరు రాసుకుంటాం కదండి, ఆ పేరు ఊరికి ముందు ఒక వైట్ పేపర్ ఖాళీగా ఉంటుంది. ఆ పేపర్ మీద ఏం చేసేదని తెలుసా? కొన్ని కో కోయిట్స్ ఉంటాయి కదా, కొటేషన్స్ లాంటివి ఉంటాయి కదండి, ఆ కొటేషన్స్ కోయిట్స్ రాసేదాన్ని. నాతో పాటు కొంతమంది యవనస్తులు కూడా సహకరించేవారు. ఆ కోయిట్స్ రాసి వాళ్ళకి ఇస్తూ ఉంటే ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యేవారు. అంటే ఆ కోయిట్స్ వాళ్ళ ఫ్యూచర్ కోసము, వాళ్ళు ఎదురయ్యే సిచ్యువేషన్స్ కోసం ఉంటాయి కదా, కొన్ని కవిత్వాలు అవి ఉంటాయి కదండి, దేవుణ్ణి నమ్ముకున్నవి అవి కూడా ఉంటాయి కదా దేవుళ్ళలో సంబంధించి. అలాంటివి రాసేసరికి వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చేదనమాట. మనం ఇవ్వకుండానే బైబిల్ వాళ్ళు నా దగ్గరికి వచ్చి బైబిల్ ఇవ్వా, నాకు ఒకటి ఇవ్వా, నాకేమొచ్చిందో తెలుసా, నాకు ఇది వచ్చిందని చెప్పి వాళ్ళ బైబిల్ అన్న సంగతి మర్చిపోయి అది నాకు కావాలి అన్నట్టుగా అయిపోయింది. ఎందుకు? మనకి ఆలోచన ఉంటే దేవుడు సువార్త ప్రకటించాలని దేవుడు ఏదో విధంగా సాయం చేస్తాడు మనకి. నాకు ఆలోచన ఇచ్చ ఇవ్వడం ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఇంకా ఆసక్తి పుట్టింది. అవి రాయడం ద్వారా అబ్బా నాకు చాలా మంచిది వచ్చింది, నేను ఇదే సమస్యను ఎదుర్కొంటున్నాను, నేను ఇదే ఎలా వచ్చింది అసలు, ఇలా జరిగింది ఏంటి అన్న మాట్లాడడం మొదలుపెట్టారు. మా దేవుడు ఉన్నాడు కాబట్టి నీతో మాట్లాడాడు అని సువార్త చెప్పడం ప్రారంభించాం. ఆ తర్వాత అక్కడితో ఆగిపోకుండా నాకు వచ్చిన తలంతు ఎడిటింగ్ చేస్తాను అనమాట. నేను ఎడిటింగ్ అంటే నేను ఏదో ఎక్కడికి వెళ్ళి ఏమీ నేర్చుకోలేదు, దేవుడు పని చేయాలి అన్న ఇంట్రెస్ట్, దేవుడు సువార్త ప్రకటించాలన్న ఆశ నాలో ఉండి నాకేమీ రాదు. మీకు తెలిసినని కూడా నాకు తెలియవు, మీకు ఉన్నంత జ్ఞానం కూడా నాకు లేదు. నేను చెప్పుకున్నా నాకు అసలు ఏమి రాదు. అలాంటిది తండ్రి నువ్వే నాకు సహాయం చేయని స్టార్ట్ చేశాను అనమాట. క్రైస్ట్ అంబాసిడర్స్ అని పింట్రెస్ట్ అనే యాప్లో ఉంటుంది, అది అకౌంట్ నాది. క్రైస్ట్ అంబాసిడర్స్ అని పింట్రెస్ట్ అనే యాప్లో ఉంటుంది. ఆ యాప్ స్టార్ట్ చేసి, ఆ యాప్లో అకౌంట్ స్టార్ట్ చేసి సువార్త అందించడం ప్రారంభించాను. ఎలా అంటే నేను నాకు ఏం లేదు, ఫోన్ లేదు, ఫోన్ లేదు కదా, మీ అందరికీ తెలుసు. మన యూట్యూబ్లో ఒక మెసేజ్ పెట్టారు, ఏమనంటే మన ఛానల్లోనే పింక్ కలర్ శారీతో ఒక మెసేజ్ ఉంటుంది, ఏమనంటే నువ్వు వాట్సాప్లో చాటింగ్ చేసి డిలీట్ చేసేస్తున్నావా, లేకపోతే ఏదో చేస్తున్నావు కదా, హిస్టరీ క్లియర్ చేసేస్తున్నావా, అది ఇది అని చెప్పాను కదా. వాక్యం చెప్తే అందరూ కొంతమంది అన్నారు, అవును నేను అలాగే చేశాను తండ్రి, నన్ను క్షమించని కామెంట్స్ వచ్చినాయి. కొంతమంది బాగా మంచి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమని కామెంట్స్ పెట్టారంటే నువ్వు చేసి ఉంటావు కాబట్టి నీకు అంత బాగా తెలిసిందని పెట్టారు. నీకు ఇంత బాగా తెలిసిందంటే నువ్వేం చేసావు, ఆ పని చేసావు కాబట్టి నీకు ఎంత బాగా తెలిసింది. ఇప్పుడు ఆ పని చేయడానికి నా దగ్గర ఏమి ఉండాలి, ఫోన్ లే ఫోనే లేదు నా దగ్గర. మనము పాపం అది తెలుసుకోవడానికి పాపంలో పడిపోయి మునిగిపోని అవసరం లేదు. మునిగిపోయిన వాళ్ళు చూస్తే చాలు, మునిగిపోయిన వాళ్ళు చూస్తే చాలు, అన్నీ తెలిసిపోతాయి. మా యవనస్తులు ఏంటి, ఆ పలానా వాళ్ళు చాలామంది మా ఫ్రెండ్స్ ఏంటి అలా ఉంటా ఉండేవారు. యవనస్తులు అప్పుడప్పుడు నా దగ్గరకు వచ్చి మా కాలేజీలో ఇలా జరుగుతుంది అక్క, లేకపోతే ఇలా చేస్తూ ఉన్నారు అక్క, ఇలా మోసపోతూ ఉన్నారు, ఇలా మోసం చేస్తూ ఉన్నారు అని చెప్పి వస్తూ ఉంటే నాకు తెలుస్తాయి లేదా అలా అని చెప్పి వాళ్ళు కామెంట్స్ పెట్టుకున్నారు. వాళ్ళు అలా అనుకున్నారు అంతే. నాకు ఫోనే లేదు. ఫోనే లేకపోయేసరికి ఇప్పుడు నేను ఎడిటింగ్ చేయాలంటే ఏముండాలి, నా దగ్గర ఫోన్ ఉండాలి. సువార్త ప్రకటించాలంటే ఖచ్చితంగా ఫోన్ ఉండాలి. నా దగ్గర ఫోన్ ఉండేది కాదు. ఫోను మా మమ్మీ ఫోన్ అనమాట. నాకు పెళ్ళి ఎంగేజ్మెంట్ అయ్యే వరకు ఫోన్ ఉండేది కాదు. ఎంగేజ్మెంట్కి ముందు అంటే ఆయన నాతో మాట్లాడక ముందు వరకు నేను ఎవరితో మాట్లాడేదాన్ని, అమ్మతోనూ మామయ్య గారితో మాట్లాడేదాన్ని. ఎవరి ఫోన్లో అంటే మా మమ్మీ ఫోన్లో మాట్లాడేదాన్ని అనమాట. మా మమ్మీకి ఫోన్ చేస్తే ఆ ఫోన్ నాకు ఇచ్చి మాట్లాడేవారు. ఎంగేజ్మెంట్ ఆ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆయన నాకు ఫోన్ కొనిచ్చారు. ఫోన్ కొనిస్తే అది యాపిల్ ఫోన్ అంట, ఈ ఫోనే కొనిచ్చారనమాట. కొనిస్తే ఇది యాపిల్ ఫోన్ అని మనకు తెలియదు అనమాట. నిజం, దేవుని సన్నిధిలో చెప్తున్నాను, నిజంగా నాకు తెలీదు. మామయ్య గారు ఆ రోజు ఫోన్ తెచ్చి నాకు ఇస్తే ఎంగేజ్మెంట్ టైం అయిపోతుంది కదా, ఆ ఫోన్ నేను ఏం చేశానంటే మామూలు ఫోన్ అను మామూలు మన ఫోన్ ఎక్కడ పెట్టుకుంటామండి, మామూలుగా పెట్టేస్తాం కదా. నేను ఆ బట్టల దగ్గర అలా పెట్టేసి పదండి ఎంగేజ్మెంట్కి వెళ్ళిపోదాం అంటున్నా. అప్పుడు వచ్చి అమ్మ అది ఐఫోన్ అంటే, ఐఫోన్ అన్న మనకు అర్థం అవ్వలేదు. అర్థం అయిపోయేసరికి కంగారులో ఉన్నాం కదా, వెళ్ళిపోయి ఎంగేజ్మెంట్ అంతా అయిపోయింది.
ఆ తర్వాత ఫోన్ చేస్తున్నారనమాట మామయ్య గారు ఈయన ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ ఎత్తట్లేదు మనం. ఎందుకు? ఫోన్ అలవాట్లేదు కదా, అలవాట్లే. ఆ ఫోన్ ఎక్కడో ఉంది, మనం ఎక్కడో ఉన్నాం. ఫోన్ ఎత్తకపోయేసరికి మా మమ్మీకి ఫోన్ చేసి ఫోన్ ఇచ్చారు. ఇచ్చి, అమ్మ ఆ ఫోన్ ఎత్తవే అమ్మ అంటే, ఎక్కడో ఉంది మామయ్య గారు అండి అంటే, ఎక్కడో పెట్టుకోకు, నీ దగ్గర పెట్టుకో, అది చాలా విలువైంది, లక్ష రూపాయల ఫోను, ఎంతో రేట్ చెప్పి చాలా రేట్ అయిన ఫోన్ కదా, నీ దగ్గర పెట్టుకో అంటే, అప్పుడు మనకి ఇంకొక, ఈ బాబోయ్ ఇంత రేట్ ఫోను నేనేం చేస్తాను, ఎక్కడో దగ్గర వదిలేస్తాను, ఫోన్ అలవాట్లేదని చెప్పి బీరువాలో పెట్టేసి తాళం వేసేసేదాన్ని. నిజమండి, బీరువాలో పెట్టి తాళం వేసేసారు. ఈలోగా ఫోన్ చేస్తా, నిజంగా ఆయన ఫోన్ చేస్తూ ఉండేవారు మా దగ్గర ఫో ఫో ఆ తర్వాత అందరూ అన్ని బాధలు పడిపోయిన తర్వాత జాగ్రత్తగా ఫోన్ దగ్గరికి వెళ్ళి ఖాళీ తర్వాత ఫోన్ చూస్తే పది వాళ్ళ పది, మా ఆయన పది, మావయ్య గారు వాళ్ళ ఫోన్లు ఉండేవి అనమాట. ఫోన్ తిరిగి చేస్తే, ఏంటి ఫోన్ చేశారంటే, ఫోన్ ఎక్కడ పడేసావమ్మా అనేవారు ఆయన. అంటే లేదండి బీరువాలో పెట్టానండి, అది ఐఫోన్ అన్నారు కదా, చాలా కాస్ట్లీ ఫోన్ అన్నారు కదా అని చెప్పి అంత అంత దారుణమైన పరిస్థితి అనమాట మనది. ఒకరోజు చర్చికి ఫోన్ పట్టుకెళ్తే, చర్చికి ఫోన్ పట్టుకెళ్ళి మామూలుగా ఇలా ఇలా పెట్టుకున్నాను అనమాట. అక్కడ కాకినాడ చర్చిలో పట్టుకెళ్తే ఓ చిన్నపిల్ల నా పక్కన కూర్చుంది. కూర్చుంటే చిన్నపిల్ల, ఆ పిల్ల సిక్స్త్ ఫిఫ్త్ కూర్చున్న పిల్ల ఏముందో తెలుసా, ఆ పాప, అక్క ఇది ఐఫోన్ కదా అంది. అప్పుడు నేను ఏమనుకున్నాను తెలిసి, ఈ పిల్లకున్నంత తెలివి కూడా నాకు అంటే అంత దారుణమైన పరిస్థితి. అలాంటప్పుడు నాకు ఫోన్ ఏమి లేనప్పుడు, మా అమ్మగారు ఫోనే నాకు ఫోన్ అయినప్పుడు, మా అమ్మగారు ఇంటి దగ్గర ఉండరు కదా, ఆయన సేవ మీద వెళ్ళిపోతారు. మీరు అనుకోవచ్చు మీకు ఖాళీ కదా, నువ్వు స్కూల్కి వెళ్ళవు, కాలేజ్కి వెళ్ళవు, ఎక్కడికి వెళ్ళవు, ఏ పని ఉండదు, నువ్వు చేసుకోవచ్చు అనుకోవచ్చు. ఎవరికున్న పనులు, చిన్నపిల్లోడి పనులు, వాళ్ళ హోంవర్కే పెద్ద పని, మీకున్న పని మీకు, నాకున్న పని, ఎవరికున్న పని. నా పనులన్నీ అయిపోయిన తర్వాత ప్రార్థనా గదిలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకుంటూ దేవుడు నాకుతో చెప్పిన మాటలు, దేవుడు నాకు ఇచ్చిన కోయిట్స్ బుక్లో రాసేసుకునేదాన్ని అనమాట. రాసేసుకుని మా అమ్మగారు ఇంటికి వచ్చిన వెంటనే ఫోన్లో చాటింగ్లు ఆ ఈ చేసుకునేదాన్ని కాదు, ఫోన్ వచ్చిన వెంటనే ఎడిటింగ్ చేసేసేదాన్ని. అప్పుడు దాకా దేవుడు నాకు ఏమైతే చెప్పాడో, ఏమైతే రాసుకున్నానో అవన్నీ ఎడిటింగ్ చేసేదాన్ని. అవన్నీ ఎడిటింగ్ చేసి స్టేటస్లు పెట్టి వాళ్ళకి షేర్ చేసి వీళ్ళకి షేర్ చేసి ఆ పో అందులో పోస్ట్ చేయడం ద్వారా నేను సువార్త ప్రకటిస్తూ ఉండే. నేను గొప్ప అని చెప్పట్లేదు, నేను ఈ విధంగా ప్రకటించాను. దేవుడు నాకు ఇచ్చిన తలాంతుతో నేను ఆ తలాంతుని ఆయన సువార్త ప్రకటించడానికి వాడాను. నాకు ముందేం దేవుడు తలాంతు ఇవ్వలేదు, నేను ఆశపడ్డాను ఆయన కోసం చేయడానికి సేవ. ఆయన నా జ్ఞానం ఇచ్చి నడిపించాడు. నా జ్ఞానం ఎంతో చెప్పాను కదా, కానీ నేను అంతలా చేశానంటే దేవుడు నాకు సహాయం చేశాడు సువార్త ప్రకటించడానికి. దేవుడు నాకు సహాయం చేశాడు కాబట్టి చేయగలిగాను. మీరు ఇప్పటికీ చూడొచ్చు, పింట్రెస్ట్లో ఉంటుంది, వెయ్యికి పైగా చేశాను.
వెయ్యికి పైగా. నాకు ఫోన్ ఉందా? లేదు. మన సువార్త చెప్పమంటే ఎక్కడ లేని కారణాలన్నీ చెప్తాం, ఎక్కడ లేని సంజాయిషీలన్నీ చెప్తాం. మనసు ఉంటే మార్గం ఉంటుంది. నువ్వు సువార్త చెయ్యాలి, ఆయన మాటను ప్రకటించాలి, ప్రచురించాలి. అందరూ వింటున్నాం, ఇప్పుడు అందరూ వింటున్నాం, అందరూ చెప్తున్నాం ఏమని? దేవుడు సువార్త ప్రకటించాలంట, దేవుడి మాట వినాలంట, దేవుడు చెప్పింది మనం తెలుసుకున్నది మనం అనేక మందికి ప్రకటించాలి అని చెప్పి ఇప్పుడు అందరికీ అర్థమైంది కదండి. ఆయన వాక్యం ప్రకటించాలని అందరికీ అర్థమైంది. ఇప్పుడు ఆయన మనం మన మనం ఆయన సువార్త చాటాలి అని అందరూ తెలుసుకున్నాం. ఇప్పుడు అందరూ దేవుడికి ఏం చెప్తాం? తండ్రి నేను నీ పని చేస్తాను, నేను నీ పని చేస్తాను అని మాట ఇస్తాం. అందరూ మాట ఇచ్చిన వాళ్ళు మాట మీద ఉంటామా? మాట మీద నిలబడం, మాట మీద ఉండం, నిగ్రహం ఉండదు. దేవుడు నువ్వు చెప్పిన వెంటనే నిన్ను నమ్ముతాడు. దేవుడు నువ్వు చెప్పిన వెంటనే నిన్ను నమ్ముతాడు. ఏమన్నా తెలుసా? నా సువార్త ప్రకటిస్తుంది, ఆత్మల పట్ల భారం కలిగి ప్రార్థిస్తుంది, నన్ను వెంబడిస్తుంది, ప్రవర్తిస్తుంది సువార్తకు తగినట్లు అని చెప్పి నమ్ముతాడు. నమ్మిన వాళ్ళు మనం మోసం చేయకూడదు దేవుణ్ణి. ఒక పాట తెలుసా మీకు? నేను అస్మాన్ పాటలు పాడుతున్నాను అని అనుకోకండి, కానీ పాట ద్వారా దేవుడు మాట్లాడే మాట చెప్తున్నాను. ఒక పాట ఏమని ఉంటుందో తెలుసా? నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు, వెళతానని చెప్పి వెనుకకు తిరిగారు. దేవుడు నమ్మాడు, నా సువార్త ప్రకటిస్తాను అంటున్నారు కదా, ఇక్కడి నుంచి నేను నమ్ముతున్నాను అని అనుకునేలోగా మోసం చేసేస్తున్నామంట, చెప్పట్లేదంట. ఎందరు మోసం చేశారు, వెళతానని చెప్పి వెనుకకు తిరిగారు, మీరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా, వెళతారా, నా ప్రేమను చెబుతారా. దేవుడు అంటున్నాడు కదా, చాలా మందిని నేను నమ్మాను, వాళ్ళందరూ నన్ను మోసం చేసేసారు. వెళ్తాం వెళ్తాం అని చెప్పి కష్టం వస్తే ఆగిపోయారు, వాళ్ళు ఏదో అన్నారని చెప్పి వాళ్ళు అంటారేమో అని చెప్పి ఆగిపోయారు, ప్రార్థన చేస్తూ ఉంటే ఇంకా మారట్లేదని చెప్పి ఆగిపోయారు. వాళ్ళ వల్లే మీరు ఉండొద్దు. మీరైనా వెళ్తారా? మీరైనా చెప్తారా? మీరైనా ప్రార్థన చేస్తారా? మీరైనా నా కోసం ఆత్మల పట్ల భారం కలిగి ప్రవర్తిస్తారా? సువార్త ప్రకటిస్తారా? మీరైనా దేవుడు చేస్తాడేమో అని చెప్పి ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు.
మీరైనా సువార్త ప్రకటిస్తా. ఎంత భయంకరంగా అయిపోతుందో తెలుసా? ఈ ముందు జనరేషన్స్, మన తాతలు ముత్తాతలు, పెద్దయ్య గారు కావచ్చు, మామయ్య గారు ఆత్మీయ తండ్రి, అమ్మ ఆత్మీయ తండ్రి కావచ్చు, పెద్దయ్య గారు వాళ్ళు సువార్త చేయడం ద్వారా మనకేమొచ్చింది ఇప్పుడు? ఆ సువార్త సువార్త గుడ్ న్యూస్ అనేది మనకు అందింది. ఆ యేసుదాస్ గారు ఆ కాలంలో సువార్త చేయబట్టి ఆ అక్కడ ఉప్పాడ ప్రాంతం అంతా మారి ఆ సువార్త మనకు అందింది. అందడం ద్వారా మనం ఎంత హ్యాపీ లైఫ్ గడుపుతున్నాం, ఎన్ని కష్టాలు ఉన్నా. ఇప్పుడు మన మన ద్వారా తర్వాత జనరేషన్కి సువార్త అందితేనే కదా మనం ఉన్నట్టుగా వాళ్ళు ఉండగలరు, మన బిడ్డలు ఉండగలరు, బిడ్డలు బిడ్డలు తరాలు ఉండగలవు. మనం తర్వాత తరానికి సువార్త చెయ్యకపోతే ఎలా ఎలా వాళ్ళకి ఎలా అందుతుంది సువార్త? ఇప్పటికే ఎంత భయంకరంగా ఉందో తెలుసండి లోకం. మాకు తెలిసిన వాళ్ళు అనమాట. ఒక ఒక చిన్న అబ్బాయి ఎంత ఉంటాడు, ఎల్కేజీ కంటే ఇంకా నర్సరీ చదువుతారు కదా ఫస్ట్ స్టార్టింగ్లో, అదనమాట ఆడేజ్. అయితే వాడు బాగుంటాడు. అయితే వాడు వెళ్ళి స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళ డాడీతో బయటికి వెళ్ళాడు అనమాట. వెళ్తే వాళ్ళ వాళ్ళ ఇంటికి ఒక అమ్మాయి వచ్చి తలుపు కొడుతుంది. అప్పుడు ఆ ఆంటీ ఆ అబ్బాయి వాళ్ళ అమ్మగారు వెళ్ళి తలుపు తీస్తే, ఏ అమ్మ అంటే చాక్లెట్ తీసింది బయటికి. తీసి ఆంటీ ఆంటీ ఇది తీసుకోండి అంటే, ఏ అమ్మ ఏమైందంటే మీ అబ్బాయి ఉన్నాడు కదా, ఈ చాక్లెట్ ఇచ్చి నేను I love you చెప్పానని చెప్పమంటుంది. ఏంటి ఎంత ఉందా పిల్ల, ఇంత పిల్ల చాక్లెట్ ఇచ్చి I love you చెప్పానని చెప్పండి. ఎంత దారుణంగా అయిపోయినాయి తెలుసా పిల్లల ఆలోచనలు. చిన్న పిల్లలే కానీ పెద్ద ఆలోచనలు వచ్చేస్తున్నాయి. యవనస్తులు వాటికి, డ్రగ్స్కి, తాగుడికి, వ్యభిచారానికి బానిసలైపోయి ఎలా పడితే అలా ఉంది లోకం. ఇంకెప్పుడు సువార్త చెప్తాం, ఇంకెప్పుడు మారుస్తాం? మనం మారిస్తేనే కదా, మనం సువార్త చెప్తేనే కదా దేవుడి మాట వాళ్ళకి అందేది. మనం చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు? మనకే కదా బాధ్యత ఉంది. దేవుడు అన్నాడు, మన మీద పెట్టాడు ఆ భారం నమ్మి మనమైనా చెప్పి అనేక మందిని రక్షిస్తామని. మన పూర్వీకులు దాన్ని నెరవేర్చారు, మనం నెరవేర్చట్లేదే. మన పనుల్లోనూ మన ఉద్యోగాలను మనలోనే బిజీ పడిపోతున్నాం కదా, మన కష్టాల్లోనే బిజీ అయిపోతున్నాం. మన బాధల కోసమే ప్రార్థన సరిపోతుంది. ఇంకెప్పుడు ఆత్మల కోసం ప్రార్థన చేసేది, ఇంకెప్పుడు సువార్త చెప్పేది, ఇంకెప్పుడు అందరికీ ఆయన వాక్కును చాటించి ఆ మనం పొందుకున్న రుచి, మనం తెలుసుకున్న రుచి అనేక మందికి ఇంకెప్పుడు చెప్తాం. వంటలో అబ్బా పలానా యూట్యూబ్ ఛానల్ భలే వంటలు చూపిస్తారు, ఆ లింక్ నీకు పెడతానే చూసి వండేసుకో. పలానా షాప్లో చీరలు చాలా బాగుంటాయి, పలానా లేకపోతే షాప్ దగ్గర దోశలు భలే వేస్తారు టిఫిన్ షాప్ దగ్గర, అలాంటి సమాచారాలు అందిస్తాం. కానీ దేవుడు పలానా దేవుడు ఉన్నాడు, గొప్ప దేవుడు, నా జీవితంలో ఆశ్చర్యకరుడుగా పనిచేశాడు, ఆశ్చర్యకార్యాలు నీకు కూడా చేస్తాడు, నీ జీవితంలో కూడా అలాగే పనిచేస్తాడు. నమ్ముతావా? ప్రార్థన చేసుకో, నేను కూడా నీ కోసం ప్రార్థన చేస్తాను అన్న సమాచారం ఎప్పుడు చెప్తావు? ఎప్పుడు నా గొప్పే నా డొప్పే నా డొప్పే. మా కొంతమంది వాళ్ళ గొప్పలే సరిపోతుంది.
వాళ్ళు గొప్ప ప్లేస్. ఇంకా దేవుడు గొప్పతనాన్ని ఎప్పుడు చెప్తావు? దేవుడు మాట ఎప్పుడు వివరిస్తావు? దేవుడు బాధపడుతున్నాడు, దేవుడు వేదంతో చెప్తున్నాడు. అనేక మంది నశించిపోతున్నారు, అనేక మంది తల్లడిల్లిపోతున్నారు పాపంలో. వాళ్ళకి శాంతి లేదు, మనశ్శాంతి లేక అశాంతికి గురైపోతున్నారు. మనం చాలా హ్యాపీగా ఉన్నాం కదా, మనకు భరోసా, నమ్మకం, ధైర్యం ఉంది కదా, వాళ్ళకు వద్దా? వాళ్ళకు వద్దా? ప్రకటించు దేవుని వార్తని, దేవుడి విషయాన్ని చెప్పు. సువార్త అంటే లెక్క చేయరు కొంతమంది, సువార్త అంటే లెక్క చే లెక్కలేని తనం, చెప్పమంటే బద్ధకం, ఎన్నో కారణాలు వెతుక్కుంటారు. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు దేవుని ఆజ్ఞని ఎప్పుడైతే పాటిస్తావో, దేవుని ఆజ్ఞకి ఎప్పుడైతే లోబడి సువార్త చేస్తావో, ఆయన ఈరోజు నీతో మాట్లాడాడు కదా, కొన్ని దీవెనల ద్వారా నిన్ను దీవిస్తాడు. నువ్వు చేయి, నీ పని చేయి, సువార్త ప్రకటించు.
प्रियंका जी, मैं आपको एक चीज बता दूं कि फूड रिलेटेड कोई भी बिजनेस में आपको तो लॉस ही होगा। आपकी कुंडली के सेवेंथ।